అందరికీ నమస్కారం అండి. ఈరోజు 52వ డివిజన్ యాదవ్ వీధిలోని మహాలక్ష్మమ్మ టెంపుల్ దేవస్థానం దగ్గర ఉన్నాము. ఇప్పుడే పూర్ణాహుతి మహాయాగం జరిగింది, పూర్ణాహుతి చేసుకున్నాము. ఈరోజు 52వ డివిజన్లో 20, 21 బూతుల్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి అడగటం జరిగింది. వాళ్ళే చెప్తున్నారు, అమ్మా మన తెలుగుదేశం వస్తే గనక ఎవరైతే పేదలు వాళ్ళు ఉన్నారో, అవ్వాతాతలు ఉన్నారో వాళ్ళకు వచ్చే 3,000ని 4,000 చేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. అదేవిధంగా ఒక్క బిడ్డ చదువుకుంటే చాలదు కదా, అందరి బిడ్డలు చదువుకోవాలి కదా అని ఒక్కరున్నా ఇప్పుడు ఇస్తున్న ప్రభుత్వం ఇస్తున్నట్టు ఒక్కరికి కాకుండా ఒకరు కానీ, ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, నలుగురు కానీ ఎంతమంది బిడ్డలుంటే అంతమంది చదువుకునే అవకాశము అందరికీ కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. అదేవిధంగా 18 సంవత్సరాలు దాటిన మహిళలు, పేద మహిళలందరికీ కూడాను 1,500 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పి చెప్పున్నారు. అదే రకంగా మహిళలకి ఒక ఇంటికి, ఒక పరివారానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా, తర్వాత నెల్లూరు డిస్ట్రిక్ట్లో ఎక్కడన్నా తిరగనివ్వండి ఆర్టీసీ బస్సులో సదుపాయం, రవాణా సదుపాయము ఫ్రీగా ఇస్తామని, అది మేము ఓటు రూపంలో చూపించుకొని సైకిల్ గుర్తు కొట్టేసుకొని ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు మాకు ఖచ్చితమైన హామీ ఇచ్చి పంపిస్తున్నారు. ఇటువంటి నమ్మకాన్ని వాళ్ళు మా మీద పెట్టుకోవటము, ప్లస్ అటువంటి ఖచ్చితంగా మాకు హృదయంలో స్థానం ఇచ్చి వాళ్ళు అది మాకు చెప్పి పంపించటము, మాకు వారందరికీ ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతాభివందనాలు.